Back to హన్విత మొబైల్స్ అండి. అసలు మన హన్విత మొబైల్స్లో మంచి మంచి ఆఫర్స్ పెట్టడానికి కారణమైతే మీరిచ్చే మంచి సపోర్టు, మీరిచ్చే మంచి ఫాలోయింగ్, మనకు మీరిచ్చే సపోర్ట్ అయితే చాలా చాలా బాగా ఇస్తారండి. Thank you very much అండి. మీకు ఎంతగానో ఇష్టమైన చిన్న చిన్న టచ్ ఫోన్లు, చిన్న చిన్న కీప్యాడ్ ఫోన్లు, ఐఫోన్ 17 ప్రో మ్యాక్స్ లాంటి ఫోన్స్, సామ్సంగ్ S24 ultra లాంటి ఫోన్లు మన షాప్లో అవైలబుల్లో అయితే తెప్పించడం జరిగిందండి. కస్టమర్స్ అందరూ కూడా ఇంతకుముందు ఆల్రెడీ మనము ఈ ఫోన్స్ అయితే తెప్పించడం జరిగింది. అవైతే మొత్తం కూడా సేల్ అయిపోయాయి. చాలామంది అయితే ఆ ఫోన్స్ కావాలి కావాలి అని అడుగుతున్నారు. వాళ్ళ కోసమే మనమైతే ఫోన్స్ తెప్పియడం జరిగిందండి. మంచి ఫోన్లు అండి, చిన్న చిన్నగా ఉన్నాయి. అస్సలు చేతిలో ఫోన్ ఉందా లేదా అనుకునేంత చిన్న మొబైల్స్ అండి. సీక్రెట్గా మెయింటైన్ చేయడానికి, హాస్టల్స్లో ఉన్నప్పుడు కానీ, మనం ఎక్కడికైనా జర్నీస్లో వెళ్ళినప్పుడు కానీ, ఒక సీక్రెట్గా మన దగ్గర ఫోన్ ఉండాలి ఎవరికి తెలియకుండా అనుకున్నప్పుడు ఈ ఫోన్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా చిన్న మొబైల్ అండి. అసలు ఏలంత ఫోన్లు, ఏలంత, అసలు అంత చిన్న ఫోన్స్లో రెండు సిమ్ కార్డ్స్, ఒక మెమరీ కార్డు ఆప్షన్ ఇచ్చి అయితే ఫోన్ ఇవ్వడం జరిగిందండి. ఫోన్ అయితే చాలా క్యూట్గా ఉంది. మీకు ఫోన్ చూపించే ముందు మన షాప్లో అసలు మంచి మంచి ఆఫర్స్ కూడా పెడుతున్నామండి. మీరు ఇచ్చే మంచి సపోర్ట్ వల్లే అసలు మన సబ్స్క్రైబర్స్ కానీ, మన కస్టమర్స్, మన ఫాలోవర్స్ అయితే హ్యాట్సప్ అండి. అసలు 199 కానీ 299 ఏదైనా ఆఫర్ పెడితే మీరిచ్చే రెస్పాన్స్ అయితే అందరికి హ్యాట్సప్ అండి. చాలా మంచిగా ఇచ్చే రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. 199 పెట్టినా కూడా ధన ధన్ అయిపోతున్నాయి, 299 పెట్టినా కూడా ఫాస్ట్గా అయిపోతున్నాయి. అసలు మీరు ఇంత బాగా రెస్పాన్స్ ఇస్తున్నారంటే thank you very much అండి. మీకు మంచి మంచి ఆఫర్స్ పెట్టడం కోసమే అండి. మన దగ్గర చిన్న చిన్న టచ్ ఫోన్స్ ఉన్నాయండి. ఒక్కసారి చిన్న చిన్న టచ్ ఫోన్స్ చూపిస్తా, మీరే చూడండి. అసలు ఇంత చిన్న చిన్న టచ్ ఫోన్స్, కీప్యాడ్ ఫోన్స్ ఎంత ముద్దుగా ఉన్నాయంటే ఒక్కసారి చూడండి, మీకోసం చూపిస్తా చూడండి. బుల్లి బుల్లి టచ్ ఫోన్స్, బుల్లి బుల్లి కీప్యాడ్ ఫోన్స్ చూడండి. అసలు ఈ ఫోన్లు చూడండి, జస్ట్ ఏలంత ఫోన్లు, ఏలంత బుల్లి బుల్లి కీప్యాడ్లు అండి. చాలా ముద్దుగా ఉన్నాయి అసలు. చూడండి, టచ్ ఫోన్స్ కూడా చూపిస్తాను నేను మీకు. అసలు ఇంత బుజ్జి బుజ్జి ఫోన్స్ అండి.
చూడండి, ఇది బుడ్డి టచ్ ఫోన్. చూడండి ఎంత ముద్దుగా ఉందో అసలు, బుజ్జి బుజ్జి ఫోను. చూడండి, అచ్చం శాంసంగ్ S24 ఎలా ఉంటుందో అలానే ఉందండి ఫోన్ అయితే. ఎంత క్యూట్గా ఉందో అసలు. ఒక్కసారి చూడండి ఫోన్ని. అసలు నాకైతే ఫోన్ చూస్తే చాలా ముద్దుగా అనిపిస్తుంది. చూడండి, S24 ultra phone పెద్ద ఫోన్తో ఈక్వల్గా ఉంది ఈ ఫోన్ని చూస్తే. అసలు ఇంతకుముందు మీరు ఇచ్చిన రెస్పాన్స్ మీకోసమే అయితే ఈ ఫోన్ తెప్పించడం అయితే జరిగిందండి. అలాగే చిన్ని చిన్ని కీప్యాడ్ ఫోన్స్ అండి, బుల్లి బుల్లి కీప్యాడ్ ఫోన్స్ ఎంత ముద్దుగా ముచ్చటగా ఉన్నాయి చూడండి. ఇంకో ఫోన్ చూపిస్తా చూడండి. మళ్ళీ వీటిల్లో డిజైన్స్, వేరియంట్స్ మీకోసమే అండి ఇంత వేరియంట్స్ కూడా వచ్చేది. లైక్ చేయండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తేనే కదండి నేను మంచి మంచి వీడియోస్ పెట్టడానికి కానీ, ఏదైనా మంచి మంచిగా ఫోన్లు తీసుకొచ్చినప్పుడు మా కస్టమర్స్ అందరు చూస్తారని ఇంట్రెస్ట్తోనే కదండి మేము కూడా పెట్టేది. ఒక్కసారి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసేసి లైక్ చేయండి. మీకోసమే కదండి తెచ్చేది. ఏ ఊరు? మాదైతే గిద్దలూరు అండి, హన్విత మొబైల్స్ అండి. హన్విత మొబైల్స్ గిద్దలూరు అండి. చూడండి, మీకు ఈ ఫోన్స్ కావాలంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి హన్విత మొబైల్స్ గిద్దలూరు మెయిన్ బజార్ అండి. మీకు కావాల్సిన వాళ్ళు మన పేజ్లో మొబైల్ నెంబర్ కూడా చెప్తున్నాను, 7331142763 అండి. మొబైల్ కావాల్సిన వాళ్ళు ఆన్లైన్లో కూడా అయితే బుకింగ్ చేసుకోవచ్చు. మీకు మేము ఆన్లైన్లో కూడా కొరియర్ చేయడం అయితే జరుగుతుందండి. చూడండి ఎంత బుజ్జి బుజ్జి ఫోన్లు, బుల్లి బుల్లి ఫోన్లు ఉన్నాయో చూడండి. ఇంకా మీకోసం ఐఫోన్ 17 ప్రో మ్యాక్స్ కావాలండి మీకు, అది కూడా లుకింగ్ చూడండి. 17 ప్రో మ్యాక్స్కి ఏ మాత్రం తగ్గని ఫోను ఐఫోన్ 17 ప్రో మ్యాక్స్. అది ఆ ఫోన్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఈ ఫోన్ కూడా, అంతే క్యూట్గా ఉంటాయి. రకరకాలుగా మనమైతే చిన్న చిన్న ఫోన్స్ అయితే తెప్పించడం జరిగిందండి. చూడండి, చిన్ని చిన్ని ఐఫోన్ 17 ప్రో మ్యాక్స్లు, చిన్ని చిన్ని కీప్యాడ్లు, బుల్లి బుల్లి ఫోన్లు అండి. బుల్లి ఫోన్లు, బుజ్జి ఫోన్లు ఎవరికి కావాలి? కావాలనుకున్న వాళ్ళు మన పేజీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మంచిగా యూజ్ అవుతుంది. అసలు ఫోన్లో యూట్యూబ్ వస్తుంది, వాట్సాప్ వస్తుంది, ఇన్స్టాగ్రామ్స్ వస్తుంది, రీల్స్ చేసుకోవచ్చు. కెమెరా కూడా మంచి పర్ఫార్మెన్స్లో ఉందండి. ఈ ఫోన్ అయితే చాలా బాగుందండి. మీకోసం నేను చూపిస్తాను చూడండి ఒక్కసారి.
ఫోన్ ఆన్ చేసి కూడా చూపిస్తాను చూడండి. లైవ్కి వచ్చిన వాళ్ళు ఒక్కసారి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. చూడండి, సెరెక్సన్ వారి Samsung S24 ultra phone. ఈ ఫోన్ కావాల్సిన వాళ్ళు మన షాప్ని విజిట్ చేయొచ్చండి. లేదు మీరు దూరం నుంచి నా వీడియో చూస్తున్నట్లయితే మా షాప్ మొబైల్ నెంబర్ 7331142763 అండి. ఫోన్లో ఫోన్పే ద్వారా అయినా మీరు ఆన్లైన్ పేమెంట్ వేసి మీకు కావాల్సిన ఫోన్ని ఫ్రీ బుకింగ్ చేసుకోవచ్చు. చూడండి, సౌండ్ కూడా ఎంత బాగా వస్తుందో. ఇది సి టైప్ పోర్ట్తో ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది డ్యూయల్ డిస్ప్లే వస్తుంది. చూడండి, ఒక్కసారి ఫోన్ లుకింగ్ కూడా చూసుకోండి. ముద్దు ముద్దు ఫోన్లు, బుజ్జి బుజ్జి ఫోన్లు ఏమున్నాయి అసలు ఈ ఫోన్ రెడీ చేసినందుకు అనుకోవచ్చు. చూడండి, దీంట్లో అన్ని యాప్స్ కూడా ఉన్నాయి. వాట్సాప్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫేస్బుక్, యూట్యూబ్. దీంట్లో ఫోటో కూడా చూడండి, ఒక్కసారి మీకు చూపిస్తాను. చూడండి, ఫోటో క్యామ్ కూడా ఎంత బాగా క్లారిటీగా వస్తుందో చూడండి. ఫోన్ క్లారిటీ కూడా చాలా చక్కగా ఉందండి. ఫొటోస్ తీసుకోవడానికి కానీ వీడియోస్కి కానీ చాలా మంచిగా ఉంది. మ్యూజిక్ కూడా ఉంది దీంట్లో. ఓకే అండి, మనం మ్యూజిక్ చూసుకోవచ్చు. యూట్యూబ్ ఉంది. మనం సిమ్ లేదు కాబట్టి యూట్యూబ్ రావట్లేదండి. ఇన్స్టాగ్రాము, యూట్యూబ్, వాట్సాప్, ఇంత చిన్న ఫోన్స్కి అసలు ఇన్ని రెడీ చేసినందుకు మనం వాళ్ళకైతే హ్యాట్సప్ చెప్పొచ్చండి. ఇంత చిన్న చిన్న ఫోన్లలో ఇన్ని రెడీ చేస్తున్నారంటే చూడండి, టచ్ కూడా ఎంత బాగా పనిచేస్తుందో. మళ్ళీ వీళ్ళు మనకి ఈ ఫోన్తో పాటే పౌచ్ కూడా ఇచ్చారండి. ఫోన్కి అయితే పౌచ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఫోన్ కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టాక్ అయిపోయిన తర్వాత ఎవరు కూడా బాధపడద్దు. లిమిటెడ్ స్టాక్ అయితే తెప్పించాము. ఈ స్టాక్ అయిపోతే మళ్ళీ ఏ స్టాక్ వస్తుందో మేమైతే చెప్పలేను. మన దగ్గర అప్డేటెడ్గానే వస్తుంటాయి. ఒక స్టాక్ అయిపోయిన తర్వాత మాత్రమే ఇంకో స్టాక్ అయితే రావడం జరుగుతుందండి. మంచి మంచి బుల్లి ఫోన్లు కావాలా, బుజ్జి ఫోన్లు కావాలా, సంప్రదించండి హన్విత మొబైల్స్. హన్విత మొబైల్స్, హన్విత మొబైల్స్ ఇవి ఒక్కటే కాదండి, మంచి మంచి మరెన్నో ఆఫర్స్ కూడా ఉన్నాయి. మీకు ఆ ఆఫర్స్ గురించి నేను ఒక్కసారి మళ్ళీ చెప్తాను చూడండి.
మన షాప్లో బోట్ కంపెనీ వాళ్ళ నెక్ బ్యాండ్ వచ్చేసి ఆన్లైన్లో 1300 ఉంటుంది. మన దగ్గర కేవలం 799 రూపాయలకే వస్తున్నాయండి. ఈ ఆఫర్లో పెట్టిన ఐటమ్స్ మీరు ఏది కొన్నా ఖచ్చితమైన ఒక బహుమతి అయితే ఇవ్వబడును. అలాగే కోర్వెల్ కంపెనీ వాళ్ళది నెక్ బ్యాండ్ అండి. 400, 500 అమ్మే నెక్ బ్యాండ్స్ కేవలం మన షాప్లో 299కి మాత్రమే ఉండండి. హెచ్డిసి కంపెనీ వాళ్ళ ట్రిమ్మర్స్ అండి. ట్రిమ్మర్స్ మనం ఒక్కసారి పోతే షేవింగ్కి మనకు 50 రూపాయలు, 100 రూపాయల వరకు అవుతుంది. కేవలం 600 పెట్టి ఈ షేవింగ్ తీసుకుంటే మీకు మంచి కండిషన్లో ఉన్నది అండి. చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు మంచి మంచి ఆఫర్స్ కావాలి అంటే హన్విత మొబైల్స్కి రండి. హన్విత మొబైల్స్లో మంచి మంచి ఆఫర్స్తో మంచి మంచి ఫోన్లు అయితే ఉన్నాయండి. అలాగే చూడండి, చాలా చిన్న ఫోన్ అండి. ఈ ఫోన్ కూడా 5G phone అండి. 512 MB తోటి వస్తుంది 5G phone. ఈ మంచి మంచి ఫోన్స్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయండి. వీటిల్లో కూడా చిన్న చిన్న మొబైల్లో కూడా 5G available ఉందండి. 5G phones ఉన్నాయి, 4G phones ఉన్నాయి. తర్వాత 512 MBతో వస్తుందండి. 8 GB 512 MBతో వస్తుంది. ఇదిగోండి, లావా సినెక్సన్, లావా కంపెనీ ఇది. సినెక్సన్ వాళ్ళవి మంచి మంచి కంపెనీ ఫోన్స్ అయితే మన దగ్గర అయితే దొరుకుతాయండి. అన్ని రకాల మొబైల్స్కి గ్లాసెస్, పౌచెస్ కూడా లభిస్తాయండి. మన షాప్లో ఇలా ఎన్నో రకాల మంచి ఆఫర్స్ పెట్టాలి అంటే మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలండి. మీ సపోర్ట్ వల్లే మనం మంచి ఆఫర్స్ ఏదైనా కూడా పెట్టగలుగుతాము. లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఒక్కసారి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయడం వల్లనే మనము లైవ్లో ఏం పెట్టినా కూడా నాకు మంచి సపోర్ట్ ఉంటుంది. మీరిచ్చే ఒక్క సపోర్ట్ వల్లే మనము మంచి మంచి ఆఫర్లు అయితే పెట్టాలనుకుంటున్నామండి. Once again thank you very much అండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి once again thank you very much. Bye bye అండి. ఈవినింగ్ 9 అవుతుంది, నేను ఇంటికి వెళ్ళాలండి. ఓకే అండి, bye bye, see you, good night అండి. Have a sweet night, sweet dreams. మళ్ళీ కలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. హన్విత మొబైల్స్, keep shopping, love you all, bye bye. Cinema comedy serious hi అండి, హాయ్. లాస్ట్లో ఎవరో హాయ్ అని చెప్తున్నారు, హాయ్ అండి మీకు. ఇంకా ఎవరు లైవ్లోకి వచ్చారో చెప్పండి. హాయ్ హాయ్ అండి. మీరు లాస్ట్ మినిట్లో వచ్చారు.
మనం ఇప్పటివరకు మన ఒక్కసారి లైవ్ చూడండి. మన దగ్గర ఉండే చిన్ని చిన్ని మొబైల్స్ అయితే వీడియో పెట్టడం జరిగింది. చిన్ని చిన్ని టచ్ ఫోన్లు, బుల్లి బుల్లి టచ్ ఫోన్లు అయితే మన దగ్గర ఉన్నాయి. మంచి రేట్లలోనే ఉన్నాయి. మీకు కావాల్సిన వాళ్ళకి మన మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆన్లైన్ పేమెంట్ కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిన వాళ్ళు ఆన్లైన్ పేమెంట్ వేస్తే నేను కొరియర్ చేయడం అయితే జరుగుతుందండి. మన మొబైల్ షాప్ గూగుల్లో కొట్టినా కూడా వస్తుంది. గిద్దలూరు హన్విత మొబైల్స్ అని కొట్టండి, మన షాప్ అడ్రస్ మీకు అయితే లొకేట్ అవుతుందండి. మీకు ప్రోడక్ట్ రిసీవ్ అయ్యే వరకు మనం సేఫ్గా పంపించడం అయితే జరుగుతుంది. Once again thank you very much అండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you all అండి. బాయ్ బాయ్, గుడ్ నైట్ అండి.
అన్ని.